హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం చాలా ఈజీగా అండ్ చాలా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లోనే CHICKEN LOLIPOP ఎలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో అనేది నేర్చేసుకుందాము. ముందుగా అయితే ఒక 3 బంగాళదుంపలు తీసేసుకొని మనం ఇలా కట్ చేసేసుకొని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఇది స్టవ్ మీద పెట్టేసుకొని బాయిల్ చేసేసుకోండి ఒక 5 నిమిషాల పాటు. ఒక 4 చికెన్ లెగ్ పీసులు తీసేసుకొని బాగా శుభ్రంగా కడిగి ఇప్పుడు ఇందులో కొంచెం బాయిల్కి సరిపడినంత వాటర్ యాడ్ చేసేసుకొని ఇది కూడా స్టవ్ మీద అనేది మనం పెట్టేసుకోవాలి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఎలా ప్రిపేర్ చేస్తున్నానో. ఇక్కడ నేను ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేయట్లేదు, కొంచెం వాటర్ అనేది వేస్తున్నాను. మీలో ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ సపోర్ట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా బాగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. ఇప్పుడు పక్కన ఇంకో స్టవ్ మీద బంగాళదుంపలు ఉన్నాయి కదా, ఈ బంగాళదుంపలు కూడా మనకు బాగా మెత్తగా ఉడికిపోయింది. సో ఈ స్టవ్ కూడా మనం ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ బంగాళదుంపలు కూడా అన్నీ ఈ ప్లేట్లో వేసేసుకోవాలండి మనము. ఈ వాటర్ అంతా కూడా మనం తీసేసుకొని బంగాళదుంపలంతా కూడా బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ చికెన్ కూడా బాగా మెత్తగా అయిపోయింది కదా, ఇది కూడా ఈ ప్లేట్లో తీసేసుకోవాలి మనం ఒక్కొక్కటిగా ఇలా. మనం తక్కువ టైంలోనే పిల్లలకి ఇంట్లోనే ఇలా చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారు వీటిని. నేను ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగానే చేస్తే అసలు పక్కా రెస్టారెంట్ స్టైల్లోనే వస్తుందన్నమాట. అంత టేస్టీగా అయితే ఉంటుంది అండ్ చూడడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బంగాళదుంపల మీద తొక్కు ఉంది కదా, ఈ తొక్కంతా కూడా ఇలా ఒలిచేసుకొని బంగాళదుంపలంతా కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా అనేది కట్ చేసేసుకోండి. బంగాళదుంప ముక్కలన్నీ కూడా ఈ విధంగా అనేది మనం కట్ చేసేసుకున్నాక ఇప్పుడు చికెన్ కూడా తీసేసుకొని ఈ లెగ్ పీస్ మీద ఉన్న చికెన్ అంతా కూడా మనము ఇలా చాక్ పెట్టేసి ఇలా తీసేసుకోండి. సపరేట్గా చికెన్ అంతా తీసేసుకోండి. ఈ బోన్ మాత్రం సపరేట్గా అలానే పెట్టేసుకోండి. చికెన్ అంతా కూడా ఇలా తీసుకోండి. తీసుకున్నాక వీటినంతా కూడా మనం బాగా కైమా టైప్లా ఇలా బాగా కైమా చేసేసుకోవాలన్నమాట. సన్నగా చేసుకోవాలి బాగా, అంటే పెద్ద పెద్ద ముక్కలుగా కూడా ఉండకూడదు, మరి సన్నగా చేసేసేయండి. నేను ఈ 4 లెగ్ పీసులు తీసుకున్నాను కదా, చికెన్ లెగ్ పీసులు, ఆ 4 కూడా తీసేసుకొని ఈ విధంగా అనేది ఇక్కడ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ CHICKEN LOLIPOPS అయితే నాని అయితే ప్రిపేర్ చేశాడండి. మా అందరికీ కూడా బాగా నచ్చాయి. స్టార్టింగ్ అయితే మేము ఎలా చేస్తాడో ఏంటో అనుకున్నాము, కానీ అసలు చేశాక అది వేడి వేడిగా తింటా ఉంటే అబ్బా అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి. పక్కా రెస్టారెంట్ స్టైల్లానే ఉంది, అంత టేస్టీగా ఉన్నాయన్నమాట. అంటే మేము ఇంట్లో చేసామంటే కూడా ఎవరు నమ్మరు, అంత బాగున్నాయి అన్నమాట టేస్ట్ అయితే. బయట నుంచి మనం ఆర్డర్ తెప్పించామనుకుంటారు, సేమ్ అలాగే ఉంది యాజ్ it ఈస్గా. ఇక్కడ కైమా చూసారా, ఇలా మెత్తగా కొడుతున్నాం కదా, సో ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవాలి కైమా.
ఇప్పుడు ఇదంతా కూడా నేను ఒక ప్లేట్లో అనేది వేసేసుకుంటున్నాను. ఇక్కడ చూసారా, ఆలు కైమా ఇదంతా కూడా ఒక ప్లేట్లో అనేది నేను వేసేసుకున్నాను. ఇక్కడ పన్నీర్ అయితే నేను ఒక 100 గ్రామ్స్ తీసేసుకొని ఈ పన్నీర్ అంతా కూడా నేను సన్న ముక్కలుగా అనేది కట్ చేసేస్తున్నాను. నేను అప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి తీసాను కాబట్టి బాగా గట్టిగా అయిపోయింది పన్నీర్. అయినా ఏం పర్లేదు, మేము ఇదంతా కూడా స్మాష్గా చేస్తాం కాబట్టి ఎలా అయినా సరే ముక్కలు అనేది కరెక్ట్గా రానవసరం లేదు. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ అనేది తీసేసుకొని ఇప్పుడు మనం బాయిల్ చేసిన బంగాళదుంపలు, ఇప్పుడు ఇందాక మనం బాయిల్ చేసి సన్నగా కట్ చేసుకున్న చికెన్, అలాగే మనం కట్ చేసి పెట్టేసుకున్న పన్నీర్ ముక్కలు ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అనేది వేసుకోండి. అలాగే ఇక్కడ నేను చికెన్ మసాలా ఉంది కదా, ఈ చికెన్ మసాలా ప్యాకెట్స్ నేనైతే ఒక 2-3 ప్యాకెట్స్ అనేది ఇక్కడ వేసుకున్నాను చికెన్ మసాలా. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పౌడర్ వేసాను, మరీ ఎక్కువ కాదు కొంచెం వేసాను. ఒక 2 టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేశాను. ఇక్కడ కొంచెం కారం ఒక 2 టేబుల్ స్పూన్ కారం అనేది నేను ఇక్కడ యాడ్ చేసేసాను. ఇప్పుడు ఇక్కడ ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది నేను ఇక్కడ యాడ్ చేశాను. సాల్ట్ తర్వాత టేస్ట్ చూసైనా సరే మనం ఇదంతా కూడా ప్రిపేర్ చేశాక కొంచెం టేస్ట్ చూసైనా సాల్ట్ తక్కువ అయితే యాడ్ చేసేసుకోవచ్చు. ఇదంతా కూడా మనం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఆలు పన్నీర్ ముక్కలు అలాగే ఇక్కడ చికెన్ పీసెస్ ఇవన్నీ కూడా బాగా మెత్తగా కలిపేసేయాలన్నమాట. మేము ఒక బౌల్ తీసేసుకొని ఒక 2 ఎగ్స్ బీట్ చేసేసుకొని బౌల్లో వేసేసుకొని ఇదంతా కూడా బాగా ఒకసారి షేక్ చేసేసేయండి. ఇక్కడ నేను బింగో ప్యాకెట్స్ 3 తీసుకున్నాను. ఒక బౌల్ తీసేసుకొని 3 బింగో ప్యాకెట్స్ కూడా మనం చింపుకొని ఇందులో బౌల్లో అనేది మనం వేసేసుకోవాలి. నేనైతే ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్ అనేది తీసుకొచ్చాను. ఒకే అయినా పర్లేదు, ఏమి బింగో అయినా పర్లేదు, మీరు లేస్ తీసుకొచ్చినా పర్లేదు. ఇదంతా కూడా మనం బాగా ఒకసారి బాగా స్మాష్గా చేసేసుకోవాలన్నమాట. ఈ బింగో అంతా కూడా నేను చేత్తో బాగా స్మాష్ చేసేసి ఇప్పుడు దీంతో అనేది బాగా మెత్తగా చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను ప్రిపేర్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం కార్న్ఫ్లవర్ తీసేసుకొని మనం ఇప్పుడు ఇందాక బాగా స్మాష్గా కలుపుకున్నాం కదా, అదంతా కూడా ఇప్పుడు చికెన్కి ఇక్కడ చికెన్ లెగ్ పీస్ బోన్ ఉంది కదా, ఇదంతా కూడా మనం ఇలా మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న చికెన్ అంతా కూడా ఈ బోన్కంతా ఇలా లాలీపాప్లా ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా గట్టిగా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చేసుకొని నేను ఇక్కడ పెట్టేసుకున్నాను. మీరు ఒకవేళ ఇది కొంచెం ఊడిపోయినట్లు అనిపిస్తే కొంచెం పక్కన బౌల్లో వాటర్ అనేది తీసుకొని ఆ వాటర్ కొంచెం అద్దుకుంటాను. ఇలా గట్టిగా అనేది ప్రిపేర్ చేసేసుకొని ఇక్కడ కార్న్ఫ్లవర్ పౌడర్ ఉంది కదా, ఈ కార్న్ఫ్లవర్లో అంతా కూడా ఈ విధంగా అనేది మనం ఫుల్గా డిప్ చేసేయండి. ఇందులో మనం ఇందాక బింగోస్ బాగా స్మాష్గా చేసేసుకున్నాం కదా, ఆ బింగోలు అంతా కూడా మనం బాగా ముంచేసేయండి. ఇప్పుడు ఎగ్ ఉంటుంది కదా, ఎగ్లో ఇందులో బాగా ఈ చికెన్ లాలీపాప్ అంతా కూడా బాగా డిప్ చేసేసి ఎగ్లో ఒకసారి ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం కార్న్ఫ్లవర్ అనేది వేసేసుకొని మళ్ళీ ఇంకోసారి బాగా ఇందులో డిప్ చేసేసుకోండి.
ఈ బింగో అంతా కూడా దీనికి బాగా పట్టించేంత వరకు కూడా ఇలా చేసుకోండి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసేసుకొని ఈ బింగో అంతా కూడా దీనికి సరిగ్గా ఒకవేళ అతుక్కోకపోతే ఇంకోసారి మనం ఎగ్ ఉంటుంది కదా, ఆ ఎగ్లో తీసేసుకొని బాగా డిప్ చేసేసి మళ్ళీ బాగా దీన్ని ఇలా గట్టిగా కన్సిస్టెన్సీగా అనేది మనం ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే ఇంకోసారి ఎగ్ వేస్తున్నాను. ఎగ్ వేసి ఇలా బాగా చేస్తున్నాను. ఒక 2 సార్లు అనేది మనం ఇలా ప్రిపేర్ చేసుకోండి బాగా. అన్నీ కూడా అలాగే చేసుకోండి. నేనైతే అన్నీ అలానే ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, కావాలంటే ఎగ్ తక్కువ అయితే ఇంకో ఎగ్ అయినా ఇక్కడ యాడ్ చేసేసుకోండి. ఇది కార్న్ఫ్లోర్లు అనేది బాగా డిప్ చేసేసాను. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేశాక ఒక స్టవ్ మీద ఒక బాండి, పెద్ద బాండి అనేది పెట్టేసుకొని ఇందులో మనకు ఇది డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోండి. మనకు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది, మరీ తక్కువ కాదు, కొంచెం ఎక్కువ ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ లాలీపాప్ అనేది ఒక్కొక్కటిగా ఇలా పెట్టండి. ఇక్కడ అయితే నేను ఇలా పెడుతున్నాను. దీన్ని నిలబెట్టుకోవాలనుకుంటే ఇలా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా అయినా కూడా మనం చేసుకోవచ్చు. నేనైతే అన్నీ ఇలా పెడుతున్నాను ఒక్కొక్కటి. ఇదంతా కూడా మనం బాగా తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. ఇది కలర్ అంతా కూడా మనకు బాగా రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం దీన్ని అంతా కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. నేనైతే ముందుగా ఇవి 3 చికెన్ లెగ్ పీసెస్ అయితే వేసుకున్నాను లాలీపాప్స్. దీని మీద కొంచెం కొంచెం ఆయిల్ పైకి వేస్తా ఇవి ఫ్రై చేసుకోండి మీరు. ఎందుకంటే పైన అంతా కూడా మనకు బాగా పచ్చి పచ్చిగా ఉంటుంది. అలాగే పైకి కొంచెం రెడ్గా వచ్చినా సరే మనకు లోపలంతా కూడా మనం బాగా పచ్చిగా అనేది ఉంటుంది. సో దానికోసం అనేది కొంచెం ఆయిల్ ఇలా పైకి వేస్తూ కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి వీటినంతా కూడా. ఇప్పుడు దీనికి నేను కొంచెం కార్న్ఫ్లవర్ ఎక్కువ వేసాను కాబట్టి ఇది రెండు మాత్రం కొంచెం వైట్ వైట్గా అనిపిస్తుంది. ఇది అయితే బాగా ఫ్రై అయిపోయింది అనమాట. అయినా సరే మన కలర్ ఒక్కటే ఇదైపోయింది, కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇందులో మీకు కావాలనుకుంటే ఫుడ్ కలర్ అయినా సరే యాడ్ చేసేసుకోవచ్చు, ఆరెంజ్ అయినా సరే రెడ్ అయినా సరే వేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ అయితే ఇక్కడ స్కిప్ చేసేసాను, పిల్లలు తింటారు కాబట్టి. ఇదంతా బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మిగిలింది ఉంటుంది కదా, సో మిగిలిన పిండితో మనం ఇలా వడలుగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వడలైతే చాలా బాగుంటుంది. అదే పిండిలో ఇలానే ఇక్కడ మనం కొంచెం కార్న్ఫ్లవర్ అద్దుకుంటూ అదే సేమ్ ఎగ్లో ఇలా డిప్ చేసేసుకొని మనం ఆయిల్లో అనేది వేసేసుకొని బాగా వడలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వడలు అయితే ఇంకా బాగున్నాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ 3 చికెన్ లాలీపాప్స్ అయితే ఈ విధంగా అనేది మనకు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అసలు దీనికి కొంచెం ఆయిల్ కూడా మనకు పీల్చలేదన్నమాట. చూసారా ఎంత పర్ఫెక్ట్గా అయితే చాలా మంచిగా వచ్చాయి. చూస్తుంటేనే అసలు నోరు ఊరిపోతుందన్నమాట, అంత బాగా వచ్చాయి. కాకపోతే బోన్ అయితే కొంచెం కాలిపోయింది, బాగా డీప్ ఫ్రై చేశాను కాబట్టి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం వడలు ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో చికెన్ వడలు ఇలానే వేసేసుకోండి. మీరు కావాలనుకుంటే ఇందులో కొంచెం కొత్తిమీర అయినా సరే యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, తీసుకురావడానికి అయితే చాలా దూరం వెళ్ళాలి.
అది కూడా మా నాని నైట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాడు. సో చాలా నైట్ అయిపోయింది, అందువల్ల నేను ఇందులో కొత్తిమీర అనేది యాడ్ చేయలేదు. ఇది కూడా కొంచెం రెడ్డిష్ కలర్లో వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please do subscribe.